శారా అబ్రహాం యొక్క జీవితం గురించి మనం అనేక సార్లు వింటూ వచ్చాము. అయినప్పటికీ దేవుడు మరొకసారి మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. ఇక్కడ వీళ్ళకి దేవుడు ఏం చేస్తూ వచ్చాడు? ఇక్కడ 6వ వచనం, అప్పుడు శారా దేవుడు నాకు నవ్వు కలగ చేసెను, వినువారెల్లా నా విషయమై నవ్వెదరు. అంటే ఇక్కడ ఏమవుతూ వచ్చిందంటే వీళ్ళ వయసు, అబ్రహాము వయసు ఇక్కడ మనం చూస్తూ వచ్చాం, 100 ఏళ్ల వాడవుతూ వచ్చాడు. శారా 90 ఏళ్ళ వయసు కలిగి ఉంటూ వచ్చింది. ఇటువంటి స్థితిలో వాళ్ళకి అంత వృద్ధాప్యమందు దేవుడు వాళ్ళకి పిల్లల్ని కలుగ చేస్తూ వచ్చాడు. నిజంగా మనం చూస్తుంటే దేవుడు నాకు నవ్వు కలగ చేస్తూ వచ్చాడు. ఎందుకు అటువంటి సంతోషం వారి జీవితంలో అంత లేట్ టైంలో వచ్చింది అంటే వారు దేవుని యందు విశ్వాసం ఉంచుట ద్వారాగా, విశ్వాసం ద్వారాగా వారు ఆ విధంగా ఆ వృద్ధాప్యం మందు కూడా బిడ్డను పొందుతూ వచ్చిన వారిగా ఉన్నారు. హెబ్రీ పత్రికలో కూడా ఉంటది కదా, ఫస్ట్ అంటే మనం ఆ స్త్రీల గురించి చూసుకుంటే ఆ శారా గురించి రాయబడుతూ వచ్చింది. విశ్వాస విషయంలో తాను ఏ విధంగా ఉంటూ వచ్చిందో దేవుడు వీరి జీవితంలో వాగ్దానం చేస్తూ వచ్చాడు. అయితే ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేరుస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. దేవుడు నిజముగా మాట ఇచ్చి నెరవేర్చేవాడు. ఆయన ఎప్పుడు కూడా మనుషుల వలె తప్పిపోడు. ఒక మనుషులు ఒక మాట ఇచ్చారంటే అది అంటే ఒకసారి నెరవేర్చవచ్చు, నెరవేర్చకపోవచ్చు. కానీ దేవుడు ఆ విధంగా చేయడు. దేవుడు ఎప్పుడు మాట ఇస్తే అది కంపల్సరీ లేట్ అయినప్పుడు కూడా నెరవేర్చేవాడిగా ఉంటూ వస్తాడు. అయితే మనం ఏం చేయాలి? ఆ మాట కొరకు మనం ఏం చేయాలంటే దేవుని యొద్ద కనిపెట్టే వారంగా ఉండాలి. మనం ఏం చేయాలి? కనిపెట్టే వారంగా ఉండాలి. ఆ ప్రతిఫలం పొందేంత వరకు కూడా దేవుని యొద్ద కనిపెట్టే వారంగా ఉండాలి. అదే విధంగా యెషయా గ్రంథము 49, యెషయా గ్రంథము 49వ అధ్యాయము 23వ వచనం ఒకసారి చదవండి.
రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు. వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారము చేసెదరు, నీ పాదముల ధూళి నాకెదరు.
యెషయా 49:23.
49:23. అదే.
రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు. వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారం చేసెదరు, నీ పాదముల ధూళి నాకెదరు. అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకొని వారు అవమానం నొందరనియు నీవు తెలుసుకొందువు.
అయితే ఇక్కడ మనం చూస్తూ వస్తున్నాం కింద, అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టు వారు అవమానం నొందరనియు నువ్వు తెలుసుకుందువు. అయితే ఇక్కడ యెషయా చెప్తూ వస్తున్నాడు దేవుడు. అంటే దేవుని కొరకు కనిపెట్టు వారు ఎప్పుడు కూడా అవమానం అనేది నొందరు. ఎందుకంటే దేవుడు వాగ్దానం ఇస్తాడు కదా, ఆ వాగ్దానం కంపల్సరీ నెరవేరుస్తూ వస్తాడు. కాబట్టి ఆయన బిడ్డలకు ప్రతిఫలం ఇచ్చేంత వరకు కూడా ఆయన వారిని అవమానం చెందనివ్వడు. ఎందుకంటే ఆయన కార్యములు ఆ విధంగా ఉంటూ వస్తాయి. ఎందుకంటే మన దేవుడు సజీవుడైన దేవుడు. ఆయన ఒక మాట ఇచ్చాడంటే ఎన్నటికి కూడా అది నిరర్ధకం అవ్వదు, అది కంపల్సరీ నెరవేర్చే దేవుడుగా ఉంటూ వస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని యొక్క వద్ద కనిపెట్టే వారంగా ఉండాలి. అదే విధంగా కీర్తన 25:3 వచనంలో కూడా ఉంటది. కీర్తనలు 25:3 వచనం.
నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడునూ సిగ్గునొందడు. హేతువు లేకుండానే ద్రోహం చేయువారు సిగ్గునొందుదురు.
అయితే ఇక్కడ నీ కొరకు కనిపెట్టి వారిలో ఎవరు కూడా సిగ్గునందరు. అవును కదా, దేవుడు కొరకు కనిపెట్టినప్పుడు మన అవసరాలు కనుక మన ఏదైనా ఒక విషయం కొరకు కనిపెట్టినప్పుడు, దేవుని యొద్ద కొరకు కనిపెట్టినప్పుడు ఎప్పటికి కూడా సిగ్గు గాని అవమానం కానీ మనకు జరగదు. ఎందుకంటే దేవుడు కంపల్సరీ మన జీవితంలో అవి నెరవేర్చేవాడుగా ఉంటూ వస్తాడు. అదే విధంగా మనం ఏ విధంగా కనిపెట్టాలో కూడా దేవుడు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. కీర్తనలు 41లో కూడా సహనంతో కనిపెట్టాలని కీర్తన 40వ అధ్యాయం 1వ వచనంలో కూడా ఉంటది.
యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవి యొగ్గి నా మొర ఆలకించును.
అయితే మనం సహనంతో కనిపెట్టినప్పుడు ఏమవుతుందంటే దేవుడు మన మొర ఇంట వస్తాడు. కాబట్టి మనం ప్రతి విషయంలో కూడా మనకి మొరపెట్టేటప్పుడు సహనము, ఓర్పు కంపల్సరీ ఉండాలి. ఉన్నప్పుడు ఏమవుతుందంటే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మనకి జవాబు అనేది దయచేస్తూ వస్తాడు. కాబట్టి ప్రతి విషయంలో కూడా మనం ఏ విధంగా ఉండాలంటే ఆయన కొరకు కనిపెట్టుకొని ధైర్యంతో నిబ్బరం కలిగి జీవించే వారంగా ఉండాలి. మన విషయాలు, మన అక్కర, మన అవసరం అన్ని కూడా దేవుడికి తెలుసు. అయినప్పటికీ కూడా దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తాడంటే మన విశ్వాసం ఏ విధంగా ఉంటూ వస్తుంది, మనం ఏ విధంగా దేవుని యొద్ద కనిపెడుతున్నామని పరీక్షించడానికి మాత్రమే మన జీవితంలో ఆలస్యం చేస్తూ వస్తాడు. ఇక్కడ శారా జీవితంలో కూడా ఆ విధంగానే జరుగుతూ వచ్చింది. ఎందుకు వారు ఏ విధంగా 12వ అధ్యాయంలో పిలువబడుతూ వచ్చిన వారిగా ఉన్నారు. పిలువబడిన తర్వాత దేవుడు వాళ్ళకి అంటే ఇక్కడ మనం చూసుకుంటే 11వ వచనంలోనే శారా గురించి చెప్పబడుతూ వచ్చింది. ఆమె అంటే ఏమేమి చెప్పబడుతూ వచ్చింది, అక్కడే ఆమె గొడ్రాలని చెప్పబడుతూ వచ్చింది. తర్వాత 11వ అధ్యాయం 30వ వచనంలో ఉంటుంది. ఆదికాండం 11వ అధ్యాయం 30వ వచనం మీరు తర్వాత చూసుకోండి. ఆమె గొడ్రాలై సంతానం లేకుండా ఉంటూ వచ్చిందని అక్కడ మనకి రాయబడుతూ వచ్చింది. అంటే తన జీవితంలో దేవుడు పిలవటానికి ముందే ఆ విధంగా తన సంతానం లేదు. తర్వాత 12వ అధ్యాయం అబ్రహాముని దేవుడు పిలుస్తూ వచ్చాడు. పిలిచిన తర్వాత దేవుడు వీళ్ళకి ఎప్పుడు 17వ వచనంలో ఒకసారి 17వ అధ్యాయం ఆదికాండం 17వ అధ్యాయం 15, 16, 17 వచనాలు ఒకసారి.
మరియు దేవుడు, నీ భార్య అయిన శారయి పేరు శారయి అనవద్దు, ఏలయనగా ఆమె పేరు శారా. నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగజేసెదను. నేను ఆమెను ఆశీర్వదించెదను, ఆమె జనములకు తల్లి అయి ఉండును. జనముల రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రహాముతో చెప్పెను.
17 కూడా ఒకసారి.
అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, నూరేండ్ల వానికి సంతానము కలుగునా, 90 ఏండ్ల శారా కనునా అని మనసులో అనుకొనెను.
అయితే ఇక్కడ వీళ్ళని పిలుచుకున్నాడు దేవుడు. 12వ అధ్యాయంలో పిలుస్తూ వచ్చాడు. పిలుస్తూ వచ్చిన తర్వాత 17వ అధ్యాయంలో వీళ్ళకి చెప్తూ వచ్చిండు ఏమని, నీ భార్య అయిన శారాయి పేరు ఇక శారాయి అనవద్దు, షారా. షారా అంటే మనకి ఇక్కడ ఉంది కదా రాజకుమారి అని కింద ఫుట్ నోట్ లో ఉంటూ వచ్చింది. అయితే దేవుడు ఆ విధంగా వాళ్ళ పేర్లు కూడా చేంజ్ చేస్తూ వచ్చాడు. అబ్రాముని అబ్రహాముగా చేస్తూ వాళ్ళ నేమ్స్ కూడా మారుస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. అదే విధంగా ఇక్కడ దేవుడు చెప్తూ వచ్చిండు, శారా ద్వారా పుట్టిన సంతానమే నీ సంతానం అనబడుతుంది, ఆమె ద్వారా పుట్టిన సంతానమే ఆశీర్వదిస్తానని కూడా దేవుడు ఇక్కడ అంటే ఒక క్లియర్ గా చెప్పేస్తూ వచ్చాడు. అదే విధంగా అబ్రహాము దేవుడు చెప్పినప్పుడు కూడా నవ్వుతూ వచ్చిన వాడిగా ఉన్నాడు. ఎందుకంటే అంటే 100 సంవత్సరాల వయసు నాది, 90 సంవత్సరాల వయసు శారాది. సో ఏ విధంగా మేము పిల్లలకు అంటామో అనే ఒక సందేహం అనేది అక్కడ ఉంటూ వచ్చింది. కానీ దేవుడు ఇక్కడ వారు ఏ విధంగా సందేహంతో నవ్వుతూ వచ్చారు. కానీ ఇక్కడ మనం 21వ వచనంలో చూసుకుంటే వాళ్ళు ఆనందంతో నవ్వుతూ వచ్చిన వారిగా ఉన్నారు. అంటే ఇక్కడ ఏమవుతూ వచ్చింది, వారికి పిల్లలు లేరు, కలుగుతారా లేదా ఏమో దేవుడు చెప్పాడు జస్ట్ అంతే అన్నట్టుగా ఉండిపోతూ వచ్చారు. కానీ 21వ వచనంలోకి వచ్చేసరికి వారి యొక్క అనుమానాన్ని కాస్త దేవుడు సంతోషంగా మారుస్తూ వచ్చాడు. అది నిజమైన సంతోషంగా. అంటే కొన్ని సందర్భాల్లో ఆలస్యం అనేది కూడా అద్భుతం జరగటానికనే చెప్పుకోవచ్చు మనం. ఇక్కడ శారా జీవితంలో కూడా ఈ ఆలస్యం అనేది ఆ ఒక అద్భుతం. ఎందుకంటే ఈ యొక్క వాగ్దాన పుత్రుడు ఇస్సాకు ఎవరు, ఆ అబ్రహాం ముందుగా ఆగర్ కుమారుడు పుడుతూ వచ్చాడు. కానీ తను దాసి సంతానంగా ఉంటూ వచ్చాడు. దాసి సంతానం నీ బిడ్డలు కాదు, శారా ద్వారా పుట్టిన సంతానమే నీ సంతానం అని చెప్తూ వచ్చాడు దేవుడు. ఆ విధంగానే వాగ్దానం ఇస్తూ వచ్చాడు. వాగ్దానం ఇచ్చి ఇస్సాకుని ఇస్తూ వచ్చాడు. వాగ్దాన పుత్రుడుగా ఇస్సాకు ఉంటూ వచ్చిన వాడిగా ఉన్నాడు. దేవుడు ఇక్కడ నిజంగా క్లియర్ గా రాయిస్తూ వచ్చాడు. 21:3 చదివాం కదా ఇందాకలా, 21వ అధ్యాయం 3వ వచనంలో చదివాం కదా. అబ్రహాము తనకు పుట్టిన వాడును తనకు శారా కనిన వాడునైనా తన కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టాడు. ఇక్కడ దేవుడు క్లియర్ గా చెప్తూ వచ్చాడు, శారా ద్వారా పుట్టిన బిడ్డలే నీ సంతానము, వారిని నేను ఆశీర్వదిస్తానని కూడా దేవుడు ఆ విధంగా చెప్తూ వచ్చాడు. ఆలస్యమైనప్పటికీ కూడా వీరు కనిపెడుతూ వచ్చిన వారిగా ఉన్నారు. అప్పుడు దేవుడు వారి మధ్య గొప్ప కార్యాన్ని చేస్తూ వచ్చాడు. మన జీవితంలో కూడా కొన్ని కార్యములు ఆలస్యమైనప్పటికీ దేవుని యొద్ద మనం కనిపెట్టుకున్నప్పుడు ఆలస్యాన్ని కూడా అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగించేవాడిగా ఉంటూ వస్తాడు. అదే విధంగా యెషయా గ్రంథము 30వ అధ్యాయం 18వ వచనం ఒకసారి.
కావున మీ యందు దయ చూపవలెనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు. మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు. ఆయన నిమిత్తము కనిపెట్టుకొను వారందరూ ధన్యులు.
అయితే ఎందుకు దేవుడు ఆ విధంగా నీ యందు దయ చూపించాలని కూడా దేవుడు అంటే నువ్వు ఏ విధంగా కనిపెడుతూ వస్తున్నావు, ఆయన పాదముల యొద్ద ఏ విధంగా ఉంటూ వస్తున్నావని కొన్ని సందర్భాల్లో మన ఎడల దయ చూపటానికి కూడా దేవుడు ఆ విధంగా ఆలస్యం చేస్తాడంట, మనల్ని కరుణించాలని కూడా. నిజంగా ఆయన కొరకు కనిపెట్టుకున్న వారందరూ కూడా ధన్యులు. మనం కూడా దేవుని పాదం యొద్ద ఎప్పుడు కనిపెట్టుకునే వారంగా ఉండాలి. ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆ విధంగానే ఈ లోకంలో ఉన్నప్పుడు తను ఎంతగానో తను కూడా ప్రార్థిస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. మన జీవితంలో కూడా ప్రార్థనా జీవితం ఎంతో ప్రాముఖ్యమైనది. ఆయన యొద్ద కనిపెట్టుకొని ఉన్నప్పుడు మన జీవితాల్లో కూడా గొప్ప కార్యములు మనం చూసే వారంగా ఉంటూ వస్తాము. అదే విధంగా ఆయన యెషయా గ్రంథంలో 64:4 వచనంలో ఉంటది కదా, 64:4.
తన కొరకు కనిపెట్టు వాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలం చేయు మరి ఏ దేవునిని ఎవడు నే కాలమున చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినబడలేదు. అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు.
తన కొరకు కనిపెట్టు వారి విషయమై నీవు తప్ప తన కార్యంలో, అంటే మన దేవుడు తప్ప. ఎందుకంటే ఆయనే నిజ దేవుడు, ఆయనే సత్య దేవుడు, ఆయన మాత్రమే అద్భుత కార్యాలు జరిగించే దేవుడు. ఈ లోకంలో ఉన్న దేవుళ్ళు, దేవతలు అనబడేవారు అవన్నీ కూడా తాత్కాలికమైనవి, మనుషుల ద్వారాగా సృజించబడినవి మాత్రమే. అవి వారి యొక్క ఊహల చొప్పున వారి యొక్క చేతి హస్తకృత్యములు మాత్రమే అవి. కాబట్టి కానీ మన దేవుడు మాత్రము ఆది నుంచి అంతం వరకు కూడా ఉన్న ఆయన శాశ్వత కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఉన్న దేవుడు. ఆయన మాత్రమే ఏం చేస్తాడంట, మన యొక్క కార్యములన్నింటినీ కూడా సఫలపరిచే దేవుడుగా ఉంటూ వస్తాడు. మన కార్యాలు ఎప్పుడు సఫలపరుస్తూ వస్తాడు? ఆయన పాదం యొద్ద కనిపెట్టినప్పుడు మాత్రమే మన యొక్క పనులు అనేవి జరుగుతూ వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్క విషయంలో కూడా, అది ఏ చిన్న విషయమైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, మనుషుల దగ్గర మనం వాళ్ళ యొద్ద ఆశించే వారం కానీ, వాళ్ళ యొద్ద అడిగే వారం, కనిపెట్టే వారం కాదు. దేవుని యొద్ద అది ఏ చిన్న విషయమైనా, సేవకులు అయిన వారు కొన్ని విషయాలు చెప్తూ వస్తారు కదా, మనకి చాలా విషయాలు చెప్తూ వస్తారు. చిన్న విషయాన్ని కూడా దేవుని పాదం యొద్దకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే అది ఎంతగానో గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యంలో దేవుడు మనం ఆలోచించాం అసలు కాక అలా జరుగుతుంది. కానీ దేవుడు ఆ సమయానికి ఆ విధంగా జరిగిస్తూ వస్తాడు. ఎందుకంటే వాళ్ళు దేవుని యొద్ద మొరపెట్టుకుంటూ వస్తారు, దేవుని యొద్ద కనిపెడతారు, మనుషుల యొద్ద కనిపెట్టరు. దేవుని యొద్ద కనిపెట్టినప్పుడు ఏమైతుందంటే అటువంటి కార్యాలు మన జీవితంలో కూడా జరిగిస్తూ వస్తాడు. మనం కొన్ని విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకొని మనం ఎంతగానో నష్టం తెచ్చుకునే వారంగా ఉంటూ వస్తాం. కానీ ఆ విధంగా ఉండకుండా ఎప్పటికీ దేవుని యొద్ద కనిపెట్టుకున్నప్పుడు దేవుడు మనకి గొప్ప కార్యములు చేస్తూ వస్తాడు. అదే విధంగా ఇక్కడ మనం చూసుకుంటే కీర్తనలు 113:9 వచనంలో కూడా ఉంటది కదా. కీర్తన 113:9 వచనం.
111:9.
ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును, యెహోవాను స్తుతించిరి. అయితే ఇక్కడ శారా జీవితంలో ఏమవుతూ వస్తుంది? సంతు లేదు ఆమెకి, ఆమెకి పిల్లలు లేనటువంటి స్థితిలో ఉంటూ వచ్చింది. అటువంటి తన జీవితంలో దేవుడు కుమారుణ్ణి అనుగ్రహించి తన జీవితంలో సంతోషాన్ని కలుగ చేస్తూ వచ్చాడు. ఈ లోకంలో కూడా చాలా అంటే కొంతమంది పిల్లలు లేకుండా చాలా బాధ, అటువంటి స్థితిలో దేవుని యొద్ద కనిపెట్టుకునే వారంగా మనం ఉండాలి. పిల్లల విషయమే కాదు, మనకి ఏదైనా విషయం, ప్రతి అనారోగ్య పరిస్థితి కావచ్చు, మన యొక్క జాబ్ విషయం కావచ్చు, ఏదైనా దేవుని యొద్ద కనిపెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములు చేసేవాడిగా ఉంటూ వస్తారు. శారా అబ్రహాం జీవితంలో కూడా ఆ విధంగానే జరుగుతూ వచ్చింది. వారు ఏం చేస్తూ వచ్చారు? దేవుడిచ్చిన వాగ్దానాన్ని వారు నమ్ముతూ వచ్చిన వారిగా ఉన్నారు. ఎటువంటి స్థితిలో నమ్ముతూ వచ్చారు? వారికి అంటే వారి నిరీక్షణకు ఆధారం లేదు. అబ్రహాం 90 ఏళ్ళ సంవత్సరాలు, శారానేమో ఇక్కడ 100 సంవత్సరాలేమో అబ్రహాం కలిగి ఉంటూ వచ్చారు, శారా 90 సంవత్సరములు కలిగి ఉంటూ వచ్చింది. ఇటువంటి స్థితిలో ఏమవుతుందంటే వయసు గతించిపోయి ఉంటది. అంటే మంత్లీ సైకిల్ కూడా ఉండదు లేడీస్ తో. సో అంటే మంత్లీ సైకిల్ లేదు అంటే అటువంటి స్థితిలో అయితే పిల్లలు కలగరు అని మనకి అందరికీ తెలిసిన విషయమే. కానీ అటువంటి సందర్భంలో కూడా దేవుడు అక్కడ ఎంత అద్భుత కార్యం అంటే అది నిజంగా చాలా అద్భుత కార్యం అని చెప్పుకోవచ్చు. మీ నా జీవితంలో కూడా దేవునిపై ఆధారపడి దేవుణ్ణి కనిపెట్టినప్పుడు విశ్వాసంతో కనిపెట్టాలి. మెయిన్ విశ్వాసంతో కనిపెట్టినప్పుడు ఏమవుతుందంటే మన జీవితంలో కూడా ఇటువంటి అద్భుత కార్యములు జరిగేవిగా ఉంటూ వస్తాయి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో కూడా ఇదే రాయబడుతూ వచ్చింది కదా, విశ్వాసమును బట్టి. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 11వ వచనం.
విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయసు గతించినదైనను గర్భం ధరించుటకు శక్తి పొందెను.
వయసు గతించిన అటువంటి శక్తిని దేవుడు తనకి అనుగ్రహిస్తూ వచ్చాడు, వయసు అయిపోయినప్పటికీ కూడా. కానీ మన జీవితాల్లో కూడా కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని విషయాలు అనుకుంటూ వస్తాము, అంటే ఆలస్యం అయిపోతుంది, ఇంకా ఇంకా ఏంటి ఇలా ఆలస్యం అయిపోతుంది దేవా, ఎందుకు నాకే ఇలా జరుగుతుందని. కానీ దేవుడు నిజంగా వీరి జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తూ వచ్చారు. ఆయన వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. మన జీవితాల్లో కూడా దేవుడు ఎన్నో వాగ్దానాలు చేస్తూ వస్తాడు. వాగ్దానాలు చేసి ప్రతిదీ కూడా నెరవేరుస్తూ వస్తాడు. కొన్ని ఆలస్యమైనప్పటికీ అది దేని విషయమై ఆలస్యం అవుతుందంటే మన విశ్వాసాన్ని పరీక్షించడానికి కావచ్చు, లేకపోతే మనం ఏ విధంగా దేవుని యొద్ద ఏ విధంగా నడుచుకుంటూ వస్తున్నాం.
మన విధేయతను బట్టి మనం విధేయతగా ఆయన దీనులంగా కనిపెడుతున్నామా లేదా అన్నది పరీక్షించడానికి కూడా దేవుడు కొన్ని ఆలస్యం చేస్తూ వస్తారు. వీరి జీవితంలో నిజముగా వీళ్ళకి ఎప్పుడు వాగ్దానం చేస్తూ వచ్చాడు, ఎప్పటికి పిల్లల్ని ఇస్తూ వచ్చారు. కానీ వీరు మాత్రము వారి యొక్క విశ్వాసాన్ని విడవలేదు. వారు ఆ విధంగానే దేవుడు చేసిన వాగ్దానం పైన నమ్మిక ఉంచుతూ వచ్చారు. మన జీవితంలో కూడా ఆ విధంగా ప్రతి ఒక్క విషయంలో కూడా దేవుడు చేసిన వాగ్దానం ఆలస్యమైనప్పటికీ మనం విశ్వాసం ఉంచి ఆ విధంగా కనిపెట్టుకునే వారంగా ఉండాలి. అదే విధంగా ఇక్కడ కీర్తనలు 12వ అధ్యాయం 1వ వచనంలో కూడా ఒకసారి తీయరా. 12వ అధ్యాయం కీర్తనలు 1వ వచనం.
యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో నుండకుండా గతించిపోయిరి.
ఇప్పుడు ఏ రీతిగా ఉంటూ వస్తున్నాం మనం అంటే చాలా అంటే విశ్వాసులు అనేవారు నరుల్లో నుండకుండా గతించిపోయిరి అని ఇక్కడ దావీదు చెప్తూ వస్తున్నాడు. నిజంగా విశ్వాసం ఇప్పుడున్న రోజుల్లో అయితే చాలా మందికి ఈ విశ్వాసం గురించి అంటే చాలా బేసిక్స్ కూడా తెలియని స్థితిలో చాలా సంఘాలు ఉంటూ వస్తున్నాయి. నాకు తెలిసి అంటే ఊర్లలో అయితే నిజంగా ఇటువంటి బేసిక్స్ అసలు తెలియదు కూడా తెలియదు వాళ్ళకి. ఏదో ఒక టాపిక్, చిన్న టాపిక్ తీసి ఆ టాపిక్ ఏదో ఇలా సాగదీసి చెప్తారు. ఇంకా అదే వాళ్ళకి ఇది ఇలా ప్రతి బేసిక్ అంటే మనకి చాలా ఉన్నాయి కదా, ఇందులో ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా యాజకత్వం చేయాలి, ఏ విధంగా పరిచయం, ప్రతి విషయం కూడా మనకి తెలియబడుతూ వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏమంటుంది, విశ్వాసులు నరుల్లో ఉండకుండా గతించిపోయారు. అంటే విశ్వాసం కూడా జనాలకు ఉండట్లేదు. పాస్టర్ గారు చేస్తేనే నాకు జరుగుతుంది, ఆయా గారు చేస్తే, వీళ్ళు చేస్తేనే కొన్ని కార్యాలు ఉంటూ వస్తాయి. కానీ వాళ్ళు తెలియట్లేదు మనం విశ్వాసం ఉంచి చేసినా జరుగుతాయి అనేది జనాల్లో ఉండట్లేదు. ఒక వ్యక్తిని బట్టి కానీ ఒక ఇదిని బట్టి కాదు, మనం దేవునిపై విశ్వాసం ఉండి దేవునిపై ఆధారపడాలి. అక్కడ కార్యాలు చేసేది మనుషులు కాదు, దేవుడే కాబట్టి దేవునిపై విశ్వాసం ఉంచి ఆ విధంగా మనం ఉండాలి. దేవుడు చెప్తూ వస్తాడు కదా, మనిషి కుమారుడు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు విశ్వాసంలో కనుగొన్న రీతిగా మనందరం కూడా విశ్వాసంలో తొలగిపోయే వారంగా ఉండకూడదు. స్థిరమైన విశ్వాసము, కదల్చబడని విశ్వాసము కలిగి ఉండాలి. అదే విధంగా ఇక్కడ వీళ్ళకి ఏం జరుగుతూ వచ్చిందంటే, వీరికి నిజంగా మన బైబిల్లో చూసుకున్నాం కదా, చాలా మంది స్త్రీలకి పిల్లలు లేరు బైబిల్లో చూసుకుంటే. ఆ స్త్రీలందరూ కూడా గొప్ప కార్యాలు చూస్తూ వచ్చారు వారి జీవితాల్లో. వాళ్ళ బిడ్డలు కూడా ఏ విధంగా ఇదవుతూ వచ్చినారో కూడా మనకి చాలా తెలుసు. శారా జీవితంలో ఇస్సాకు ఏ విధంగా ఉంటూ వచ్చాడో, తను ఏ విధంగా ప్రభు యేసుక్రీస్తు వారికి ముంగుర్తుగా ఉంటూ వచ్చాడు, విధేయతను కనపరుస్తూ వచ్చాడు తల్లిదండ్రులకి. ఆ విధంగా అదే విధంగా అన్నా కుమారుడైన సమూయేలు కూడా నా విషయంలో చాలా లేట్ అవుతూ వచ్చింది. అక్కడ పెనిన్నాకి పిల్లలు కలుగుతూ వచ్చారు, కానీ ఇక్కడ అన్నాకు లేదు. అన్నా మాత్రం ఎంతగానో దేవుని యొద్ద కనిపెట్టింది. తను ఏ విధంగా దైవ చిత్తానుసారంగా కనిపెట్టినప్పుడు ఏమవుతుందో వచ్చిందంటే బిడ్డను కన్నది. బిడ్డను కానీ దేవునికి ప్రతిష్ఠిస్తూ వచ్చింది. నిజంగా తను కూడా ఒక అద్భుతమైన కుమారుడనే చెప్పుకోవాలి. అక్కడ తను ఎంతగానో ఒక యాజకుడుగా తను ఉంటూ వచ్చిన వాడిగా ఉన్నాడు. అటు రీతిగానే మన జీవితంలో కూడా కొన్ని ఆలస్యమైన కార్యాలు జరుగుతాయంటే అది అద్భుతం జరగటానికి ఆ కార్యం అనేది ఆలస్యం అవుతూ వస్తుంది. అదే విధంగా మనం మొన్న లాస్ట్ వీక్ కూడా నేర్చుకున్నాం కదా, మానోహ భార్య వారి యొక్క జీవితంలో కూడా ఆలస్యమైనప్పటికీ సంసోను అనుగ్రహిస్తూ వచ్చాడు. ఇట్లా ఎంతగానో వారి స్త్రీలైన వారు వారి యొక్క సంతానం లేకపోయినప్పటికీ వారిని గొడ్రాలని కూడా రాయబడుతూ వచ్చింది. అటువంటి స్థితిలో కూడా వారికి సంతానంలో దేవుడు కలగచేస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. అదే విధంగా యెషయా 66లో 9లో ఉంటది, 66 అధ్యాయం 9వ వచనంలో కూడా ఉంటది.
నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు.
66:9 వచనం.
నేను ప్రసవ వేదన కలుగజేసి కనిపింపక మానెదనా అని యెహోవా అడుగుచున్నాడు. పుట్టించువాడనైన నేను గర్భమును మూసెదనా అని నీ దేవుడు అడుగుచున్నాడు.
అయితే ఇక్కడ ఏమైతుంది వస్తుందంటే దేవుడు ప్రసవ వేదన కలుగ చేసేవాడు ఆయనే. ఆయన గర్భమును ఎప్పటికీ మూయడు, ఆయన గర్భం తెరిచే ఉంచుడు. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొంతమంది అంటే పిల్లలు లేని విషయాల్లో ఎంతగానో బాధపడుతూ వస్తారు. ఆ బాధపడే వారు దేవుని యొద్ద కనిపెట్టినప్పుడు అంటే నమ్మకంతో విశ్వాసంతో ఈ అబ్రహాము శారాలు ఏ విధంగా విశ్వాసంతో ఉంటూ వచ్చారో మన జీవితంలో కూడా అటు విశ్వాసంతో ఉన్నప్పుడు గొప్ప కార్యములు చూస్తూ వస్తాం. అదే విధంగా పిల్లల్ని కనటం మాత్రమే కాదు, కానీ వీరు ఏ విధంగా ఆ యొక్క ఇస్సాకును పెంచుతూ వచ్చిన వారిగా ఉన్నారు. వారిని ఏ విధంగా ఆ యొక్క అన్న కావచ్చు, ఇక్కడ షారా కావచ్చు, వారి పిల్లల్ని ఏ విధంగా పెంచుతూ వచ్చారు. ఇస్సాకు ఎంతగానో నిజంగా విధేయత వివాహ విషయంలో కావచ్చు, తన భవిష్యత్తు అక్కడ బలి అర్పించాలనే విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో కూడా తండ్రికి విధేయతను చూపిస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. ఇక్కడ సమూయేలు కూడా ఆ విధంగానే చిన్ననాటి నుంచి తన తల్లి ఆ బోధలో పెంచుతూ వచ్చింది, దేవుని గురించి చెప్పుకుంటూ. అంత పాలు విడిచిన వెంటనే, అంటే అప్పట్లో ఒక 5 years ఉండొచ్చు మేబీ, ఆ టైంలో ఆ దేవాలయంతో విడిచినప్పుడు అక్కడనే వెళ్ళిపోతూ వచ్చాడు, మళ్ళీ ఇటువైపు కూడా చూడలేదు. ఎందుకంటే ఆ విధంగా ఆ తల్లి పెంచుతూ వచ్చింది. మన బిడ్డలు కూడా ఇప్పుడు మనకి అంటే మనకు ఆ టైంలో ఆ విధంగా లేకపోవచ్చు, కానీ ఇప్పుడు మనకు మాత్రం ఎంతో గొప్ప ధన్యత మన బిడ్డలను ఆ దైవ క్రమంలో పెంచడానికి సండే స్కూల్ పరిచర్య కావచ్చు, మనం ముఖ్యంగా మనం ఏ విధంగా విశ్వాసం ఉంచి దేవుని యొక్క పాదముల యొద్ద కనిపెట్టుకుంటూ ఉన్నప్పుడు మన బిడ్డలు కూడా ఆ విధంగా దైవ క్రమంలో ఎదిగే వారిగా ఉంటూ వస్తారు.
ఇక్కడ ఏంటంటే వీరు ఏ విధంగా విశ్వాసం ఉంచుతూ వచ్చారో దేవుని మాటకి ఇస్సాకు కూడా ఆ విధంగా ఉంచుతూ వచ్చాడు. అన్నా ఏ విధంగా విశ్వాసం ఉంచి దేవుని యొద్ద మొరపెట్టి ఆ విధంగా బిడ్డను పెంచుతూ వచ్చిందో సమూయేలు కూడా ఆ క్రమంలో పెరుగుతూ వచ్చాడు. మన జీవితంలో కూడా మనం కూడా ప్రతి ఒక్క విషయంలో దేవుని యొద్ద కనిపెట్టే వారం గాను ప్రతి ఒక్క విషయంలో కూడా విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగినప్పుడు మన బిడ్డలు కూడా ఆ విధంగా దైవ క్రమంలో ఎదిగే వారిగా ఉంటూ వస్తారు. బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడు అనే వాక్యం ఉంటుంది కదా సామెతల్లో. ఆ విధంగానే చిన్నప్పుడే మనం ఏ విధంగా వారికి మాదిరికరంగా ఉంటూ వస్తున్నాం మన జీవితాల ద్వారాగా. మనం మాదిరిగా చూపించినప్పుడు మన నుంచే కాపీ కొడతారు. చాలా విషయాలు చూస్తూ వస్తాము. మనం మాట్లాడేది కావచ్చు, మన నడక కావచ్చు, మనం పడక, ప్రతిది కూడా మన బిడ్డలు మనల్ని చూసి కాపీ కొడుతూ ఉంటూ వస్తారు. కాబట్టి ఈ చిన్నప్పుడే మనం వారిని ఒక పునాదిలో పెంచే వారంగా ఉండాలి. ప్రతి మనకి ఎవ్రీ సండే కూడా సండే స్కూల్లో ఎన్నో ఆత్మీయ సత్యంలో నేర్పిస్తూ వస్తున్నారు మన బిడ్డలకి. నేర్పించినప్పుడు అవి వారు కూడా మనం క్రమంగా వచ్చి నేర్చుకున్నప్పుడు ఏమైతుందంటే మన బిడ్డలు కూడా ఆ క్రమంలో ఎదిగే వారిగా ఉంటూ వస్తారు. కాబట్టి ఈ యొక్క అబ్రహాము శారా ఏ విధంగా వాగ్దానంలో నమ్ముతూ వచ్చారో వారి ఆ ఫలమును పొందుకుంటూ వచ్చారు. వారి జీవితంలో సంతోషం కలుగుతూ వచ్చింది. వారి కుమారుడు అనుగ్రహించబడుతూ వచ్చాడు. వారి కుమారుని ఏ విధంగా విధేయతలో పెంచుతూ వచ్చిన వారిగా ఉన్నారో దేవుడు నిన్ను నన్ను కూడా రక్షించుకుంటూ వచ్చాడు. మనకు కూడా గొప్ప అంటే చాలా వాగ్దానాలు ఇచ్చి మన జీవితంలో కూడా నెరవేరుస్తూ వస్తున్నాడు. కాబట్టి మనం కూడా వీరి వంటి విశ్వాసమును కలిగి మన బిడ్డలు కూడా అటు దైవ క్రమంలో పెంచే వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. కాబట్టి ఆ విధంగా మనందరం కొనసాగు.